గడ్డలాంటి సమస్యల్లోనైనా సరే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని కరుణిస్తాను. ఇదే విషయం తెలుసుకున్న దావీదు కూడా ఏమంటాడంటే కరుణించు. ఏమంటాడంటే నన్ను కరుణించు. ఎందుకంటే ఈ రోజు దినాన్ని దేవుడి కరుణ లేని సమస్యలు ఎన్నో మనతో ఉంటాయి. మనుషులు కరుణించలేని స్థితిగతులు కూడా ఉంటాయి. కఠినలైపోతారు, మనం క్షమించకపోవచ్చు, మనం ప్రేమించకపోవచ్చు, అయినా వాళ్ళ హృదయాల్లో గాయాలు పెట్టుకుని మనం గాయపరుస్తూ ఉండొచ్చు. కానీ యేసు ప్రభువుని తెలుసుకున్న మనం మన గాయాలను కట్టేవాడు ఎవరంటే జీవం కలిగిన దేవుడు మాత్రమే. కనుక ఆ దేవుడికి ఎప్పుడు మనం నమ్మిక ఏం చేయాలి? మన గాయాలు ఆయనకి తెలియపరచుకోవాలి. ఎందుకంటే మనలో మనం మౌనం వహించుకొని దుఃఖపడిపోతూ ఉండకూడదు. కానీ అయ్యా నాకు ఈ గాయాలు ఉన్నాయా, నా హృదయంలో ఈ బాధ ఉందయ్యా, నా వేదన ఎలా ఉంది ప్రభా, నా పట్ల కార్యం చేయవా తండ్రి, నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు ప్రభా అని మీరు దేవుడిని అడిగినట్లయితే యేసయ్య చెప్తున్నాడు, ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని కరుణిస్తాడు. ఆ యొక్క 10 మంది కుష్ఠరోగులు యందు కరుణించి స్వస్థపరిచిన దేవుడు మిమ్మల్ని కూడా ఏం చేస్తాడంట? ఖచ్చితంగా కరుణిస్తాడంట. హల్లెలూయా చెప్తాం. అందుకే ఇక్కడ దావీదు ఏమని మొరపెడుతున్నాడంటే, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు చొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడలో శరణ చొచ్చి ఉన్నాను. చాలా మందికి ఆపదలు వస్తూ ఉంటాయి. ఆపదలు ఉండేటప్పుడు ఏం చేస్తారండి? అక్కడికి ఇక్కడికి ఎక్కడికి వెళ్ళి సహాయం దొరక్క వారికి వారే ఏం చేస్తారు? వారి యొక్క హృదయాన్ని చెదిరిపోయినట్టుగా చేసుకుంటారు. ఇంకా నేను బ్రతకడం ఎందుకు, నేను చనిపోతే మేలు అని, బ్రతికే లేదు అని అనుకుంటారు. ఇటువంటి వారు అందరూ కూడా ఈ సమయంలో అంటారు, ఏమనంటే ఈ ఆపదలు తొలగిపోయే వరకు నీ రెక్కల నీడలో శరణచొచ్చి ఉన్నాను. మనకి ఎక్కడ ఆశ్రయం ఉందంటే అండి, హల్లెలూయా చెప్తాం. మనకి ఎక్కడ ఆశ్రయం ఉంది? హల్లెలూయా. Close the book. మనకి ఎక్కడ ఆశ్రయం ఉంది చెప్పండి అందరూ? దేవుని సన్నిధిలో. దేవుడి సన్నిధిలో ప్రార్థించుకున్నప్పుడు, దేవుని యొక్క ఆత్మతో నింపబడుతున్నప్పుడు, ఆ యొక్క ఆపదలు ఆయన పర్ణశాలలో దాగున్నట్టుగా ఆయన సన్నిధిలో మనం ఉందుముగాక. అప్పుడు నా కుమార్తె, ఏ ఆపదైతే నిన్ను వేధిస్తుందో, ఏ ఆపదైతే నిన్ను బాధిస్తుందో, ఆ పరిస్థితులన్నింటిలోంచి విడుదల పొందుతావు. ఎందుకంటే హన్నకు కూడా ఒక ఆపద వచ్చింది. అయ్యో నాకు బిడ్డలు లేరే, అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతున్నారే, అయ్యో దేవుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు అని మొరపెడుతుంది దేవునికి. కేక వేస్తుంది, అరుస్తుంది, నా దేవుడా నా సంతానాన్ని కలిగించు ఎక్కడ ఏడుస్తుందంటే దేవుని మందిరంలోకి వెళ్ళి ఏడుస్తుంది. రోజు మీ హృదయంలో ఏ బాధ ఉన్నా రోజు మందిరానికి రండి, ప్రార్థించుకోండి, దేవుని సన్నిధిలో మీ వేదన, మీ దుఃఖాన్ని తెలియపరచండి. మీలో మీరే సతమతమైపోకుండా మందిరంలో మొరపెట్టుకుందురుగాక. ఎందుకని ఆయన అంటున్నారు కదా, ఆయన తన ఆలయంలో నా ప్రార్థన అంగీకరించి నా మొర్ర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులు తెచ్చును. దేవునికి స్తోత్రం. కనుక యెహోవా దేవుని యొక్క ఆత్మ పనిచేస్తున్న ఆలయానికి వచ్చి మనం ఎల్లవెల్లలా మొరపెట్టుకుందుముగాక. ఇక్కడ అంటున్నారు, నా ఆపదల నుంచి నేను విడుదల పొందినంత వరకు ఎక్కడ దాక్కుంటాను అంటున్నాడంటే, నీ రెక్కల నీడన శరణజొచ్చి ఉన్నాను. ఆయన రెక్కల నీడలో మనకి ఏమొస్తున్నాడంటే దేవుడు శరణజొచ్చి ఉన్నాడు. ఆమేన్. గట్టిగా ఆమేన్ చెప్తాం, హల్లెలూయా చెప్తాం. అందుకే బైబిల్ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అక్కడ మనం చదివినట్లయితే, మహోన్నతుడైన దేవునికి నా కార్యములను సఫలం చే దేవునికి నేను మొరపెట్టుచున్నాను. చూసారా ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు, దేవుని పొగుడుతున్నాడు. అక్కడ ఆపదలో ఏం చేస్తున్నాడు? చాలా మంది ఈ రోజునాన్ని ఆపదల్లో విడుదల పొందకపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, ఆపద వచ్చినప్పుడు దేవుణ్ణి దూషించేవారుగా చాలా మంది ఉన్నారు, దేవుణ్ణి ద్వేషించేవారుగా చాలా మంది ఉన్నారు, దేవునికి దూరం అయ్యే విధంగా చాలా మంది ఉన్నారు. కానీ ఈ యొక్క దావీదుకి ఆపద వచ్చినప్పుడు పాడుతున్న కీర్తనలు ఏమనుంది అని అంటే, మహోన్నతుడైన దేవునికి ఏమన్నారు, నా కార్యములు సఫలము చేయి దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఇన్ని సమస్యల్లో కూడా ఏం చేస్తున్నాడండి? ఎవరికి మొరపెడుతున్నాడంట? దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. ఆపదలో నా కార్యము సఫలము దేవుడే చేస్తాడు. అందుకే అంటాడుగా, దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింప.